శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. 2026 సంవత్సరంలో రాహు సంచారం వల్ల అఖండ rajayogam పట్టబోతున్న, అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని అందుకోబోతున్న 4 రాశులేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రపరంగా 2026 సంవత్సరంలో రాహు సంచారం వల్ల 12 రాసుల్లో 4 రాసుల వాళ్ళకి అఖండ rajayogam పట్టబోతోంది. అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని రాహు సంచారం వల్ల ఈ 4 రాసుల వాళ్ళు పొందబోతున్నారు. 2026 సంవత్సరంలో రాహు కుంభరాశిలో ఉంటాడు. జనవరి 1వ తేదీ నుంచి డిసెంబర్ 5వ తేదీ వరకు రాహువు 2026లో కుంభరాశిలోనే ఉంటాడు. డిసెంబర్ 5 తర్వాత వెనక్కి వస్తాడు, మకర రాశిలోకి వస్తాడు. అంటే దాదాపుగా 2026 సంవత్సరంలో డిసెంబర్ 5 వరకు ఈ రాహు సంచారం వల్ల 4 రాశుల వాళ్ళకి అదృష్టం పట్టబోతోంది. జ్యోతిష శాస్త్రం ఏం చెప్తుందంటే, ఎప్పుడైనా జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే 3వ రాశిలో కానీ, 6వ రాశిలో కానీ, 10వ రాశిలో కానీ, 11వ రాశిలో కానీ రాహు ఉన్నట్లయితే అలాంటి రాహు సంచారం విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. కాబట్టి రాహు వల్ల rajayogam పట్టబోతున్న 4 రాశుల్లో మొట్టమొదటి రాశి ధనుస్సు రాశి. ఎందుకంటే ధనుస్సు రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని దోషం ఉన్నప్పటికీ రాహువు ధనుస్సు రాశి వాళ్ళకి 3వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఎందుకంటే రాహువు కుంభరాశిలో ఉన్నాడు. ధనుస్సు నుంచి లెక్కబెట్టినప్పుడు ధనుస్సు, మకరం, కుంభం. ధనుస్సు రాశి వాళ్ళకి 3వ స్థానంలో రాహు సంచారం ఉంది. 3వ స్థానంలో రాహు సంచారం అద్భుతంగా యోగిస్తుంది. దానివల్ల ధనుస్సు రాశి వాళ్ళు ప్రాపర్టీస్ కొనుక్కోగలుగుతారు. భూమి, గృహము, స్థలము, పొలము ఇలాంటివి కొనుక్కోవాలంటే ధనుస్సు రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా బలం ఉంది. మంచి రేటుకు ప్రాపర్టీస్ అమ్ముకోవటానికి కూడా ధనుస్సు రాశి వాళ్ళకు బలం ఉంది. వీసా అప్రూవల్ అయ్యే యోగం ధనుసు రాశి వాళ్ళకు ఉంది. అంటే అబ్రాడ్ వెళ్ళి చదువుకోవటం కానీ ఉద్యోగం చేసుకోవటానికి కానీ ధనుసు రాశి వాళ్ళకు బ్రహ్మాండంగా బలం ఉంది. అలాగే స్నేహితులతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభించి విజయం సాధించడానికి ధనుసు రాశి వాళ్ళకు బ్రహ్మాండంగా బలం ఉంది. పూర్వీకుల ఆస్తిపాస్తులు రావటానికి బలం ఉంది. రియల్ ఎస్టేట్లో బ్రహ్మాండమైన పొజిషన్కి వెళ్ళటానికి ధనుసు రాశి వాళ్ళకు బలం ఉంది. ధనుసు రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని దోషం వల్ల ఇబ్బందులు ఉన్నప్పటికీ 3వ స్థానంలో రాహువు విశేషమైనటువంటి రాజయోగాన్ని కలిగింపజేస్తుంది. ఆ తర్వాత రాహువు సంచారం వల్ల 2026లో డిసెంబర్ 5 వరకు దాదాపుగా సంవత్సరం అంతా అదృష్టం పట్టబోతున్న రెండో రాశి కన్యారాశి.
ఎందుకంటే కన్యారాశి నుంచి లెక్కబెట్టినప్పుడు కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం. కన్యారాశి వాళ్ళకి రాహువు 6వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. కాబట్టి కన్యారాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఎలాంటి అప్పులున్నా సరే అవన్నీ తీరిపోతాయి. కోట్ల మొత్తంలో ఉన్న అప్పుల నుంచి కూడా చాలా తొందరగా బయటపడగలుగుతారు. ఏదో ఒక విధంగా ధనం కలిసి వస్తుంది. అసలు కన్యారాశి వాళ్ళకి అనారోగ్య సమస్యలు అనేవే ఉండవు. దీర్ఘకాలంగా ఉన్న అనారోగ్య సమస్యల నుంచి సులభంగా బయటపడతారు. అలాగే కన్యారాశి వాళ్ళకి శత్రుబాధలు అనేవే ఉండవు. ఇంతకుముందు శత్రుబాధలు ఉన్నా వాళ్ళందరూ మిత్రులుగా మారిపోతారు. రోగ, రుణ, శత్రుబాధల నుంచి బయటపడి రాహు సంచారం వల్ల కన్యారాశి వాళ్ళు అద్భుతమైన రాజయోగాన్ని పొందబోతున్నారు. బహిర్గత, అంతర్గత శత్రుబాధలన్నీ కూడా మటుమాయమైపోతాయి. ఆ తర్వాత రాహు సంచారం వల్ల 2026 సంవత్సరంలో అదృష్టము పట్టబోతున్న, ఐశ్వర్యం కలగబోతున్న, rajayogam పట్టబోతున్న మూడో రాశి వృషభ రాశి. దానికి కారణం ఏంటంటే వృషభ రాశి నుంచి చూసుకున్నప్పుడు వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తులా, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం. వృషభ రాశి వాళ్ళకి 10వ స్థానంలో రాహు సంచారం చేస్తున్నాడు. 10వ స్థానాన్ని కేంద్రం అంటారు. కేంద్రంలో పాపగ్రహం ఎక్కువ శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. మామూలుగా రాహుకి 10వ సంచారం యోగిస్తుంది. 10వ స్థానాన్ని కేంద్రం అంటారు. కేంద్రంలో రాహు పాపగ్రహం కాబట్టి బ్రహ్మాండమైన శుభ ఫలితాలు కలిగిస్తుంది. అంటే వృషభ రాశి వాళ్ళు రాత్రికి రాత్రి సూపర్ స్టార్లు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే వాళ్ళు ఏ రంగంలో ఉన్నా ఉన్నట్టుండి ఈ సంవత్సరం సూపర్ స్టార్లు అయిపోయే అవకాశం ఉంటుంది. 10వ స్థానం అంటే వృత్తి స్థానం. అంటే ఉద్యోగంలో ఉంటే ఉద్యోగంలో టాప్ పొజిషన్కి వృషభ రాశి వాళ్ళు వెళ్ళిపోతారు. వ్యాపారంలో ఉంటే వ్యాపారంలో నెంబర్ 1 బిజినెస్ మ్యాన్గా లేదా నెంబర్ 1 బిజినెస్ ఉమెన్గా మారిపోతారు. అలాగే అబ్రాడ్ వెళ్ళాలనుకుంటే చాలా ఈజీగా వెళ్ళిపోతారు. అబ్రాడ్ వెళ్ళి కోట్లు సంపాదించే యోగం వృషభ రాశి వాళ్ళకు ఉంది. అబ్రాడ్ వెళ్ళి హైయర్ ఎడ్యుకేషన్ చేసే యోగం వృషభ రాశి వాళ్ళకు ఉంది. అబ్రాడ్లో చక్రం తిప్పే యోగం ఉంది. ఇలా వృషభ రాశి వాళ్ళు అద్భుతమైన rajayogam పొందబోతున్నారు. ఆ తర్వాత రాహు సంచారం వల్ల అదృష్టము ఐశ్వర్యము కలిగి rajayogam పట్టబోతున్న నాలుగో రాశి మేషరాశి. ఎందుకంటే మేషరాశి వాళ్ళకి రాహు 11వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. 11వ స్థానం అంటే లాభస్థానం అంటారు, ఏకాదశం అంటారు. అన్ని రకాలుగా రాహు లాభాన్ని ఇస్తాడు. ఆరోగ్యపరంగా లాభం, ఆర్థిక పరంగా డబ్బు పరంగా లాభం, కుటుంబ పరంగా లాభం, కుటుంబంలో సమస్యలు తొలగిపోతాయి, ఖర్చులు తగ్గిపోతాయి, సంపాదన పెరుగుతుంది, అప్పులు తీరిపోతాయి, మొండి బాకీలు వసూలవుతాయి, అబ్రాడ్ వెళ్ళి విశేషంగా సక్సెస్ అవుతారు, జీవితంలో ఉన్నట్టుండి మంచి పురోభివృద్ధిని సాధిస్తారు. 11వ స్థానంలో రాహు మేషరాశి వాళ్ళకి అద్భుతమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. కాబట్టి 2026 సంవత్సరంలో జనవరి 1 నుంచి డిసెంబర్ 5 వరకు, అంటే ఆల్మోస్ట్ ఇయర్ ఎండింగ్ వరకు రాహువు వల్ల అదృష్టం పట్టబోతున్న 4 రాసులు, rajayogam పట్టబోతున్న 4 రాసులు, ఐశ్వర్యం అందుకోబోతున్న 4 రాసులు. మొట్టమొదటి రాశి ధనుస్సు రాశి, రెండో రాశి కన్యారాశి, మూడో రాశి వృషభ రాశి, నాలుగో రాశి మేషరాశి. ఈ 4 రాశుల వాళ్ళు రాజయోగాన్ని అందుకోవటానికి రాహు వల్ల సిద్ధంగా ఉండండి. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రపరంగా ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్టోబర్ 10వ తేదీ శుక్రవారం సంకష్టహర చతుర్థి. గణపతికి ఎలాంటి శక్తివంతమైన ముడుపు కడితే సంవత్సరం మొత్తం కూడా శుక్రుడి బలం విశేషంగా పెరుగుతుందో, శుక్రుడికి అధిష్టాన దైవమైన అమ్మవారి అనుగ్రహం కలుగుతుందో, ధనానికి సంవత్సరం మొత్తం లోటు ఉండకుండా గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అక్టోబర్ 10వ తేదీ శుక్రవారం సంకష్టహర చతుర్థి వచ్చింది. సంకష్టహర చతుర్థి శుక్రవారం వచ్చింది కాబట్టి మీ ఇంట్లో గణపతి దగ్గర అందరూ ఒక ముడుపు కట్టుకుంటే ఆ ముడుపు శక్తి వల్ల లక్ష్మీ గణపతి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీ గణపతి అనుగ్రహం మీకు కలిగితే సంవత్సరం అంతా డబ్బుకు లోటు ఉండదు, రకరకాలుగా మీకు సంపాదన పెరుగుతుంది, సంపాదించిన ధనం నిలబడుతుంది, అప్పులు తీరిపోతాయి, రావాల్సిన ధనం సకాలంలో చేతికి అందుతుంది. కాబట్టి అక్టోబర్ 10 శుక్రవారంతో కూడిన సంకష్టహర చతుర్థి, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఇంట్లో ప్రత్యేకంగా గణపతికి ముడుపు కట్టండి. ఆ ముడుపు ఎలా కట్టాలంటే, శుక్రవారం రోజు ఉదయం పూట మీ ఇంట్లో ఏ గణపతి ఫోటో ఉన్నా, ఏ గణపతి విగ్రహం ఉన్నా దాని దగ్గర కొబ్బరి నూనె పోసి దీపం పెట్టాలి. 5 ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టాలి. మీకు వీలైతే జిల్లేడు ఒత్తులు వేసి దీపం పెట్టండి. జిల్లేడు ఒత్తులు మీ దగ్గర లేకపోతే పత్తితో చేసినటువంటి ఒత్తులతో దీపం పెట్టండి. ఆ తర్వాత ఎరుపు రంగు పుష్పాలు ఏవైనా సరే, ఎర్ర గులాబీ పూలు, ఎర్ర మందార పూలు, వీటితో గణపతిని పూజిస్తూ ఓం గ్లౌం గణపతయే నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదవండి. గణపతికి ఇష్టమైన ఒక జపమాలిక ఉంటుంది, దాన్ని కేరువా మాలిక అంటారు. చాలా శక్తివంతమైన జపమాలిక. వీలైతే ఆ రోజు కేరువా మాలిక ధరించి ఈ మంత్రం చదువుకోండి, లేదా కేరువా మాలికతో జపం చేస్తూ ఈ మంత్రం చదవండి. కేరువా మాలిక లేకపోయినా ఎర్ర పూలతో పూజ చేస్తూ ఈ మంత్రం చదువుకోండి. గణపతికి ఉండ్రాళ్లతో పాటు ఎర్రటి పండ్లు నైవేద్యం పెట్టండి. హారతి ఇచ్చాక ఎర్రటి పండ్లు నైవేద్యం పెట్టి ఇప్పుడు గణపతికి ముడుపు కట్టాలి. ముడుపు ఎలా కట్టాలి? ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. ఆ ఎరుపు రంగు వస్త్రానికి కొద్దిగా పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టండి. ఆ ఎరుపు రంగు వస్త్రంలో 3 గుప్పిళ్ళ బియ్యం పోయండి. 3 గుప్పిళ్ళ బియ్యం పోసాక కొన్ని తమలపాకులు, కొన్ని వక్కలు, కొన్ని ఎండు ఖర్జూరాలు ఆ బియ్యంలో ఉంచండి. వాటితో పాటు కొన్ని రూపాయి నాణేలు, ఒక 11 రూపాయి నాణేలు కూడా ఆ బియ్యంలో ఉంచి ఆ ఎర్ర వస్త్రాన్ని మూటగట్టి ఆ మూటను గణపతి దగ్గర ఉంచి నమస్కారం చేసుకోండి. ఇదే గణపతికి కట్టే ముడుపు. ఈ ముడుపు కట్టేటప్పుడు మీ మనసులో ఏ కోరిక ఉంటే ఆ కోరిక బలంగా అనుకోండి. అలా ముడుపు కట్టాక ఆ ముడుపుకి అగరబత్తులు చూపించి ధూపం వేసి ఆ తర్వాత సాయంకాలం పూట గణపతి ఆలయానికి వెళ్ళండి. ఉదయం ఇట్లా ముడుపు కట్టి పూజ గదిలో పెట్టి గణపతి దగ్గర, సాయంకాలం గణపతి ఆలయానికి వెళ్ళండి. దగ్గరలో ఏ గణపతి ఆలయం ఉంటే ఆ గణపతి ఆలయానికి వెళ్ళి ఆలయంలో గణపతిని దర్శనం చేసుకోండి. చక్కగా ఆలయంలో ప్రదక్షిణలు చేయండి. ఒక 5 ప్రదక్షిణలు చేయండి. వీలైతే గణపతి ఆలయ ప్రాంగణంలో కూడా కొబ్బరి నూనె దీపం పెట్టండి. గణపతి ఆలయంలో ప్రదక్షిణలు చేసుకున్నాక మళ్ళీ ఇంటికి వచ్చి ఇంట్లో గణపతి దగ్గర ఉన్నటువంటి ఆ ముడుపు మూటను విప్పండి. సంకష్టహర చతుర్థి శుక్రవారంతో కలిసి వచ్చింది కాబట్టి ఉదయం పూట ముడుపు కట్టండి, సాయంకాలం పూట గణపతి ఆలయం నుంచి వచ్చి ఆ ముడుపు విప్పండి. ఆ ముడుపులో ఉన్నటువంటి బియ్యం తీసుకొని దాంతో పొంగలి చేయండి. ఆ పొంగలిని గణపతికి సాయంకాలం పూట నైవేద్యంగా పెట్టండి. ఆ నైవేద్యాన్ని ఇంట్లో సభ్యులందరూ ప్రసాదంగా స్వీకరించండి. తిరుగులేని విధంగా లక్ష్మీ గణపతి అనుగ్రహం కలుగుతుంది. సంవత్సరం మొత్తం గణపతి అనుగ్రహం వల్ల ధన మార్గాలు పెరుగుతాయి, ఖర్చులు తగ్గుతాయి, అప్పుల సమస్యల నుంచి బయటపడచ్చు. ఇంకా ఆ ముడుపులో ఉన్నటువంటి తమలపాకులు, వక్కలు, ఎండు ఖర్జూరాలు ఏం చేయాలి? వాటిని ఇంటి యజమాని కానీ ఇంటి యజమానురాలు కానీ తినేయండి. ఆ ముడుపులో ఉన్నటువంటి రూపాయి నాణ్యాలు ఏం చేయాలి? ఆ ముడుపులో ఉన్నటువంటి 11 రూపాయి బిళ్ళలు, 11 రూపాయి నాణ్యాలు ధనం దాచుకునేటటువంటి బీరువాలో దాచిపెట్టుకోండి. అవి చాలా శక్తివంతమైనటువంటి రూపాయి నాణ్యాలు. ముడుపులో ఉన్న రూపాయి నాణ్యాలు బీరువాలో దాచిపెట్టుకునేటప్పుడు కూడా ఎర్ర వస్త్రంలోనే మూటగట్టి బీరువాలో దాచిపెట్టుకోండి. అక్టోబర్ 10 శుక్రవారంతో కూడిన సంకష్టహర చతుర్థి సందర్భంగా ఈ ప్రత్యేకమైన ముడుపు కట్టండి. గణపతి అనుగ్రహం ద్వారా, లక్ష్మీ గణపతి కటాక్షం ద్వారా ధనపరంగా అద్భుతమైన ప్రయోజనాలు సిద్ధింపజేసుకోండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.